నమస్తే, నేను మీ సతీష్. ఈ పెయింటింగ్ చాలా కాస్ట్లీ గురు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఆ పెయింటింగ్ ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, గత జగన్మోహన్ రెడ్డి పాలనలో భూ రీసర్వే పేరిట సరిహద్దు రాళ్ళు అదించి ఆ రాళ్ల మీద ఆయన బొమ్మలు ఏవైతే పెయింట్ వేయించుకున్నాడో ఆ బొమ్మల ఖరీదు ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల 700 కోట్ల రూపాయలు. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఈ రోజున ఈ 700 కోట్ల రూపాయల సరిహద్దు రాళ్ల పెయింటింగ్ భాగోతం కూడా బయటపడింది. ఇవే కాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అనేక అంశాలు కూడా ప్రస్తుతం చర్చలోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ సరిహద్దు రాళ్ళు 700 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నీళ్లలాగా ఖర్చు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన కూడా ప్రజలు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి, పూర్తిగా చీత్కరించుకుంటున్నటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. మరి ఇవి కాకుండా అసలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి ఇలాంటి ఘటనల్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గడిచిన 5 ఏళ్లలో సరిహద్దు రాళ్లకి పెయింటింగ్ 700 కోట్ల రూపాయలు. ఇప్పుడు వాటిని మార్చాలి అంటే ఏం చేయాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం తలలు బాదుకుంటా ఉంది. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా సీరియస్ అయినట్లున్నారు. ఇప్పుడు అవి ఆ పెయింటింగ్స్ అన్నీ తీసేయాలన్నా కూడా 17 కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు అవుతుంది అంటా ఉన్నారు. గతంలో చూస్తే అనేక సందర్భాలు అంటే ప్రభుత్వ కార్యాలయాలకి రంగులు వేయడానికి 1200 కోట్లు, తీయడానికి 1200 కోట్లు కోర్టు ముట్టికాయలేశాక ఈ రకంగా పరిపాలన చేసి వీటి ద్వారా అసలు ఏం సందేశం ఇద్దాం అనుకున్నట్లు?
అదే జగనన్న శాశ్వత భూస్థాపిత పథకం. ఇది భూ హక్కు పథకం అన్నాడు కానీ ఆయన భూస్థాపితం అయిపోయాడు. ఏది ఇప్పుడు శాశ్వత భూ హక్కు కల్పిస్తానన్నాడు, శాశ్వతంగా భూములు జనానికి దూరం చేస్తున్నాడు జగన్ అని భయపడ్డారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేశారు. ఎందుకంటే మనం చూసాం మొన్న జగన్మోహన్ రెడ్డి 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవటానికి ప్రధాన కారణం ఇదే. ఏది? సర్వే రాళ్లే, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు. ఈ సర్వే రాళ్ళు, ఈ పాస్ పుస్తకాలే మా మెడకి 3 ఉచ్చులు అన్నాడు. ఎవరు? కాటసాని ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే కాటసాని చెప్పిన మాట వాస్తవం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఆ సర్వే రాళ్ల పిచ్చి ఏంటి? జనరల్గా సమాధి రాళ్ల మీద వేసుకుంటారు. ఏది మనం పొలంలో ఎవరో ఒకరు తల్లిలో తండ్రిలో చనిపోతే ఆ పొలంలో ఒక మూల సమాధి కట్టించుకుని మనం ఏదో ఏడూరికి ఎక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొడుతుంటారు. మామూలుగా ఏ పని చేసినా అక్కడ కొబ్బరికాయ కొట్టుకుంటారు. సమాధుల మీద చూసాం ఫోటోలు.
సర్వే రాళ్ల మీద ఫోటో. ఇప్పుడు సమాధే ఇవాళ వైసీపీకి అయింది. వాళ్ళు ఎందుకు సమాధి కట్టారు ప్రజలు అనేది ఆలోచించుకోకపోతే 700 కోట్ల 70 లక్షల సర్వే రాళ్ళు, అది వాళ్ళకి డబ్బులు ఇవ్వలా. ఎవరికి? ఆ సర్వే రాళ్ళు తయారు చేసిన గ్రానైట్ కంపెనీలకి ఎగ్గొట్టారు.
డబ్బులు
ఇదంతా పెద్దిరెడ్డి భాగోతం. ఏది ఈ రాళ్లది కూడా నువ్వు అందులో వేయాల్సిందే. ఆ పాపాల పెద్దిరెడ్డి అకౌంట్లోనే మైనింగ్ మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గ్రానైట్ క్వారీలను బెదిరించి వాళ్ళ మీద వందల కోట్లు జరిమానాలు విధించి, వేధించి, టార్చర్ పెట్టి వాళ్ళ చేత చేయించారు. ఏది ఈ గ్రానైట్ రాళ్ళు. పోనీ ఇవన్న పోయి పాతారా? ఈ బాతేలోపు వీళ్ళని బాతేశారు. ఇప్పుడు ఈయన పబ్లిసిటీ పిచ్చ. ఏది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అతని పబ్లిసిటీ పిచ్చే అతన్ని మింగేసిందనమాట. 10,000 కోట్ల రూపాయలు పబ్లిసిటీకి తగలేశాడు. 5 ఏళ్లలో సంవత్సరానికి 2,000 కోట్లు చొప్పున 10,000 కోట్లు ఆయన ఫోటోలు, ఆయన పార్టీ రంగులు, ఈ దీనికే అన్నమాట, స్టిక్కర్లు, వీటి కోసం.
స్టిక్కర్లు,
అరే రే ఇప్పుడు మీరన్నారేంటి నాడు నేడు కింద కట్టామని చెప్పి అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వం కట్టిన బిల్డింగులకు రంగులు వేసుకుని హైకోర్టు మొట్టికాయలు వేస్తే రంగులు వేసినందుకు రంగులు మళ్ళీ తీసేయమని సుప్రీంకోర్టు ఆదేశిస్తే
1200 కోట్లు, దానికి 1200 కోట్లు,
3,000 కోట్లు అక్కడే పోయింది. ఇప్పుడు ఇదెంత అన్నావు? ఇది ఒక 700 కోట్లు. ఏది సర్వే రాళ్ళు, ఆ పాస్ పుస్తకాల మీద ఫోటో, రైతుకిచ్చే పాస్ పుస్తకం మీద నీ ఫోటోనా?
అది అంతే.
నువ్వు ఇచ్చావా వాళ్ళకి ఆ భూమి? వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చారా? ఇప్పుడు వాళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన భూమి మీద నీ ఫోటో ఏంటి? నీ పార్టీ రంగులేంటి? నిన్న కొత్తగా పాస్ పుస్తకం ఒకటి ముఖ్యమంత్రి చంద్రబాబు చూపించాడు. ఆ పాస్ పుస్తకాలు తగలబెట్టారులే రైతులు, ఈ రాళ్ళు కూడా పీకేశారు ఎప్పుడో. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన పాస్ పుస్తకం ఎట్లుంది? రాజముద్ర, బ్లూ కలర్లు. మామూలుగా స్పష్టంగా పాస్ పుస్తకం అంటే అది పట్టుకెళ్ళటానికి రైతు గౌరవంగా ఉండాలి. రైతు గౌరవం ఆ పాస్ పుస్తకంలో ఉంది. అది తీసుకెళ్ళి బ్యాంకులో చూపిస్తే అతనికి లోన్ ఇస్తారు, మళ్ళీ అతను లోన్ తీర్చుకుంటాడు. నీ ఫోటో ఎందుకు దాని మీద? ఇప్పుడు ఆ రాళ్ళు ఏం చేయాలా? జనానికి పిచ్చి లెగుస్తుంది. ఇది ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి అర్థం కావట్లేదు నేనేం చేయాలి ఈ రాళ్ళు. ఇప్పుడు ఎవరు అన్నారు దాన్ని తిరగేసి పాతండి అంటున్నారు. తిరగేసి పాతినా మళ్ళా అది బయటపడుద్ది అనుకో. అసలు రైతు ఒప్పుకోవాలి కదా. జగన్ ఫోటోతో రాయి పాతటానికి రైతు ఒప్పుకుంటాడా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో?
ఇప్పుడు ఇక అతని ముఖం చెక్కేయాలి. ఇప్పుడు నువ్వు చెప్పింది అనమాట, ఏది అతని ముఖం చెక్కేయటానికి ఎంత అవుద్దన్నావు?
20 కోట్లు,
అవుద్ది అనమాట. ప్రతి రాయి మీద జగన్ ముఖం కనపడకుండా డాజిల్ చేయటానికి 20 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ వాటిని తీసుకెళ్ళి పాతాల. దీనివల్ల ఏం సాధించాడు? కేవలం అవినీతి కోసం, తన జేబులు నింపుకోవటం కోసం తెచ్చిన పథకాలే తప్ప, ఇప్పుడు వాళ్ళ సొంత మీడియా సాక్షి, ఏ ముఖ్యమంత్రి అయినా తను ముఖ్యమంత్రిగా తన వ్యాపారాలకి ప్రభుత్వ ధనం వాడుకున్నాడా? ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉంటే కనీసం ఆయన కుటుంబ సభ్యులు ఆఫీస్కి వచ్చేవాళ్ళు కాదు. ఆయన కొడుకులు ఏనాడు ఆయన గడప తొక్కలేదు. ఏది కార్యాలయం. ఆయన వాడే అంబాసిడర్ కారుకి పెట్రోల్ ఆయన కొట్టించుకు తిరిగాడు. ఎవరు? ఎన్టీ రామారావు సీఎంగా. ప్రభుత్వ ఇంధనం కూడా వాడుకోలేదు తన వాహనానికి. ఈ జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకుని సాక్షి పత్రిక ఎంత యాడ్స్ ఇచ్చాడు?
403 కోట్లు.
403 కోట్లు మామూలుగా. అది కాకుండా ఇంకా ఉన్నాయి. ఏది వాలంటీర్లతో కొనుగోలు చేయించింది, సాక్షి మీడియా సచివాలయం వాళ్ళతో కొనుగోలు చేయించింది, ఇంకా ఒక 200 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. నువ్వు చెప్తోంది నీలి మీడియా, కూలి మీడియా కూడా ఉంది కదా. మొత్తం 890 కోట్లు ఏది ఆ ఒక్క యాడ్స్ పిచ్చి. అరే ఇప్పుడు నువ్వు ఫీజు రీయింబర్స్మెంటు ఒకసారి బటన్ నొక్కితే చాలు, కావాలని దాన్ని 4 ముక్కలు చేసి 4 బటన్లు నొక్కటం ఎందుకు? 4 యాడ్ల కోసం. 4 రోజులు ఫుల్ పేజ్ యాడు సాక్షికి రావాలన్నమాట. అదే కాదు, భారతీ సిమెంట్స్ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో పేదల ఇళ్లలో ఆ సిమెంటే కొనాలని ఒత్తిడి, నాడు నేడు. అంటే నీ సిమెంట్ ఫ్యాక్టరీ సిమెంట్ అమ్ముకోవటానికి నీకు ముఖ్యమంత్రి పదవా? నీ సాక్షి పత్రిక యాడ్స్ కోసం నీకు ముఖ్యమంత్రి పదవా? మొత్తం నీ ఉద్యోగస్తులందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా డంప్ చేసేసాడు. అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, వేల మంది ఉద్యోగులను పెట్టారు. ఏది వీళ్ళ సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా. దేంట్లో ప్రభుత్వ ఖజానా నుంచి సాక్షి సిబ్బందికి జీతాలా? మినరల్ కార్పొరేషన్లో వీళ్ళే, బెవరేజెస్ కార్పొరేషన్లో వీళ్ళే, డిజిటల్ కార్పొరేషన్లో వీళ్ళే, వేల మంది అసలు ఉద్యోగం చేయకుండా జీతం పొందిన పరిస్థితి అన్నమాట. 10,000 కోట్ల కుంభకోణం. ఏది కేవలం పబ్లిసిటీ పిచ్ అన్నమాట. అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నిండా పాతేశారు, మళ్ళీ లేవకుండా చావు దెబ్బ కొట్టిన పరిస్థితి అన్నమాట.
రైట్, ఇది చూస్తున్నాం కదా, రైతుల పొలాల్లో నాటే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయించుకుని వాళ్ళని ఏ విధంగా ఉసురుపెట్టాడో అదే దాని ప్రతిఫలంగానే ఈ రోజున ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా పీకి పాతరేసేటువంటి పరిస్థితులకి దారితీసింది. ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఎంత బాధ్యతారహితంగా వ్యవహరించకూడదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఒక ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాడు. దాని ఫలితంగానే ఈ రోజున ఇలాంటి పరిణామాలు కూడా ఆయన చవిచూడాల్సి వచ్చింది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.